ఈరోజైతే నేను శామాకులతో కూర చేయబోతున్నాను. రెండు పెద్ద శామాకులు కాడలతో కూడా తెచ్చుకున్నాను. పెసరపప్పు పిడికిడేసుకున్నాను. టమోటో, ఆనియను, 3 పచ్చిమిరపకాయలు, ఒక మామిడికాయ అన్నమాట. కట్ చేసి అన్ని పప్పులో వేసేసాను. ఆకు కూడా సన్నగా కట్ చేసి పప్పులో వేసేసాను. మామిడికాయ అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అన్నీ ఉడికిపోయిన తర్వాత, బాగా ఉడికిపోయిన తర్వాత, పప్పు ఆకంతా ఉడికిపోయిన తర్వాత మామిడికాయ వేసాను. పసుపు, కొంచెం ఉప్పు, కారము అన్నీ బాగా ఉడికిపోయాయి. పోపు కోసం కొంచెం జీలకర్ర, ఆవాలు, కొంచెం ఇంగువ, కొంచెం కరివేపాకు తిరగమూత పోసేసి బాగా కలబెట్టేసి కాసేపు కొత్త కొత్త ఉడకనిస్తే చాలా టేస్ట్గా ఉంది కూర అయితే.